గత మూడు నెలల క్రితం కలుషిత నీరుతో తాగిన మా నాన్నగారు షేక్ రహం ఆయన ఆయన చనిపోవడం జరిగింది కలుషిత నీరు తాగి. కలెక్టర్ గారు వచ్చారు, అందరూ వచ్చారు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ వచ్చి మేము అండగా ఉంటాం, మేము సహాయం చేస్తాం, తప్పకుండా సహాయం చేస్తామని చెప్పి వెళ్ళారు. ఇప్పటి వరకు ఎవరి దగ్గర నుంచి మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయం అందలేదు. మేము పూట గడవని స్థితిలో ఉన్నాము. మేము
దయచేసి
విఆర్ విఆర్ఓ గారు కూడా వచ్చారు, కలుషిత నీరుతోనే తాగారు అనేసి ఒక స్టేట్మెంట్ రాసుకొని వీధిలో వాళ్ళతో కూడా సైన్ చేయించుకొని ఐదుగురితో తీసుకెళ్లారు. కానీ తీసుకెళ్ళిన తర్వాత మీకు ఎఫ్ఐఆర్ ఉందా, కాజ్ ఆఫ్ డెత్ ఉందా ఉందా అని రిపోర్ట్స్ అడుగుతున్నారు, ప్రూఫ్స్ అడుగుతున్నారు. అప్పటికప్పుడు జరిగిన దానికి ప్రూఫ్స్ మేము ఎక్కడి నుంచి తీసుకొస్తాము? కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చెప్పకుండా తల వంచి మాటలన్నీ వింటున్నారు. సరే చూస్తాను, సహాయం చేస్తామంటున్నారు, కానీ ఎవరు ఇలా ఇప్పటి వరకు ఎలాంటి సహాయం చేయలేదు. ఎంపీ గారు కూడా ఫోన్ చేసి మీకు గవర్నమెంట్ నుంచి తప్పకుండా సహాయం అందుతుందమ్మా, మీరేం భయపడకండి అని ఫోన్ చేసి కాళ్ళు మాట్లాడారు. కానీ ఏం ఏమి ఇప్పటి వరకు ఏం జరగలేదు. నాలుగు నెలలు అయింది. ఎలా ఇప్పుడు మేము పూట గడవాలంటే ఏం చేయాలి అనేసి మేము చెప్పడం జరిగింది.
కష్టంగా ఉంది.
కష్టంగా ఉంది మాకు. మాకు ఇద్దరు, మా అమ్మకి ఇద్దరు ఆడపిల్లలు, ఎవరు లేరు, మగపిల్లలు ఎవరు లేరు సంపాదించే వాళ్ళు.
చెప్పినారు, ఎవరు చేయలేరు. ఇంతవరకు ఎవరు చేయలేదు సాయం.
SDPI పార్టీ వాళ్ళు వచ్చి కలెక్టర్ గారికి వీడియో చూపించి తర్వాత కలెక్టర్ గారు రావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వచ్చి సరే అమ్మా చూస్తానమ్మా, తప్పకుండా చేస్తానమ్మా అని ఇలాంటి విషయాలు చెప్పి వెళ్ళారు. కానీ ఇప్పటి వరకు కలెక్టర్ గారు కూడా ఏం చేయలేదు. దయచేసి చూడండి, మా తరపు నుంచి సహాయం చేయండి, ఆర్థిక సహాయము, నష్టపరిహారం ఇవ్వండి. గవర్నమెంట్ తరఫున మాకు ఎలాగైనా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
అల్లాహి బర్కాతు. గత మూడు నెలల కిందట నీల్తొట్టి వీధిలో జరిగిన సంఘటనకి సంబంధించి Social Democratic Party of India ఇంతకు ముందే ఒక వీడియో తీసి కలెక్టర్ గారిని ఇక్కడికి రప్పించడం జరిగింది. వచ్చిన తర్వాత ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఏమని, ఏదైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో ఈ ఇన్సిడెంట్ని బట్టి కాలుష్యతమైన నీళ్లు తాగిన తర్వాత ఈ ఏరియాలో నలుగురు నుంచి ఐదుగురు మరణించడం జరిగింది. కానీ అదే సందర్భంగా ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత ఈ మ్యాటర్ని చాలా డైవర్ట్ చేసినారు. ఎలా డైవర్ట్ చేసినారంటే, జరిగిన ఇన్సిడెంట్ జరిగిన సెకండ్ ఫస్ట్ రోజే మున్సిపాలిటీ సిబ్బందిని నూట యాభై మందిని దింపి ఈ ఏరియాని క్లీన్ చేపించడము, హెల్త్ చెకప్ చేపించడము, వాటర్ పైప్ లైన్ చేంజ్ చేయడం చాలా జరిగింది.
ఇప్పుడు ఈ దాన్ని ప్రశ్నిస్తే అసలు ఈ కాజ్ ఆఫ్ డెత్కి ఈ కాస్ట్ లింక్ సంబంధం లేదంటే మాట్లాడుతున్నారు. ఒకసారి మీరే గమనించాలా, ఏదైతే ఇక్కడ పేదోళ్ళు ఉన్నారో వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం గవర్నమెంట్కి చాలా ఉంది. గవర్నమెంట్కి లేకున్నా ఎవరైతే ఇక్కడికి వచ్చి పోయినారో, కలెక్టర్ గారైనా, ఎంపీ శబరి అయినా, మన లోకల్ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అయినా, మన మున్సిపల్ చైర్మన్ అయినా, ఇలాంటి కుటుంబాలనే ఆదుకొని చూడాలి. ఎందుకంటే వీళ్ళకి ఒక పూట గడవాలన్నా కూడా ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరైతే ఇంట్లో పని చేసి వీళ్ళకి పోషిస్తారో ఆయనే మరణించినారు. ఈ సిచ్యువేషన్లో ఈ అమ్మకి ఇద్దరు ఆరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ మగ దిక్కు ఎవరు లేరు. కనీసం మన కలెక్టర్ గారు ఆ రోజు వచ్చినప్పుడు విడో కింద ఈమెకి పింఛన్ రాసి ఉన్నా కూడా నెలకి ఎంతోనంత సాయం అయ్యేది. అది కూడా ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. దయచేసి దయచేసి ఇలాంటి కుటుంబాల్ని మీరు ఆదుకోకపోతే మీరు ఉన్న స్టేటస్కి ఒక వాల్యూ ఉండదు. దయచేసి మీరైనా, కలెక్టర్ గారైనా, ఎంపీ గారైనా, మన ఎమ్మెల్యే గారైనా, ఇప్పటికి కూడా మీకు ఉన్న సిచ్యువేషన్ వీళ్ళకి తెలుస్తుంది. మేము త్రీ మంత్స్ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ఏం ఏమైనా మీకు అందినాయంటే వీళ్ళు అసలు ఏడ్చుకుంటే మాకేం అందలేదు, మాకు ఒక పూట కూడా మాకు ఇబ్బందిగా ఉంది అంటున్నారు. ఇలాంటి విషయంలో మీరు లేజినెస్ తీసుకుంటే వీళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఆడపిల్లలు బయటికి పోయి పని చేయాలనా? ఇదేనా మన గవర్నమెంట్ ఇచ్చిన ఒక ప్రైజ్ వీళ్ళకి? ఒకసారి గమనించండి మీరు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్కి వీళ్ళ ఇంటికి ఎటువంటి ఇన్కమ్ సోర్స్ లేకుండా వీళ్ళు చాలా చాలా బాధపడుతున్నారు. దయచేసి వీలైనంత త్వరగా వీళ్ళకి ఏం చేస్తారో ఏమో వీళ్ళు చేసి వీళ్ళకి సాయం చేసి వీళ్ళని ఆదుకోవాలని కోరుకుంటున్నాము.